ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ప్రతి సోమవారం పాలతో శివుడిని ఇలా పూజిస్తే దరిద్రాలు పోయి ధనవంతులు అవ్వడం ఖాయం. అదేంటి వీడియోలో తెలుసుకుందాం. హిందూ మతంలో సోమవారం శివునికి ప్రీతికరముగా భావిస్తాము. శివ అనే పదం శుభప్రదం మరియు మంగళకరం. ప్రతి సోమవారం రోజున శివుడిని ఈ విధంగా పూజిస్తే దరిద్రం పోయి ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. సోమవారం రోజున ఉదయం లేవగానే తలస్నానం చేయాలి. ఆ తర్వాత శివుని గుడికి వెళ్ళి విభూతి లేదా శివుడి లింగం సమర్పించాలి. అనంతరం శివాష్టకం స్తోత్రం జపించాలి. స్తోత్రం జపించిన తర్వాత శివునికి పాలు మరియు నీళ్లను సమర్పించాలి. ఇంట్లో శివలింగం ఉన్న భక్తులు లింగానికి నీళ్లతో రోజు అభిషేకం చేస్తే మంచి ఫలితం ఉంటుంది. ఇంట్లో శివలింగం లేకపోతే రాగి వెండి గ్లాసుల్లో శివునికి పాలు నీళ్లను సమర్పించాలి. అలా చేస్తే తక్కువ సమయంలో ఆర్థిక కష్టాలు తొలగిపోయి సంపన్నులు అవుతారు. మనం ఎంత సంపాదించినా శివుని అనుగ్రహం ఉంటే మాత్రమే ఆ డబ్బు మన చేతిలో నిలుస్తుంది. సోమవారం రోజున శివునికి నైవేద్యంగా దద్దోజనం పెడితే అప్పుల బాధలు ఉండవు. పెరుగన్నంలో నేతితో పోపు పెట్టి దద్దోజనం తయారు చేయాలి. ప్రతి సోమవారం శివునికి దద్దోజనం నైవేద్యంగా పెడితే అప్పుల బాధలు తొలగిపోయి త్వరలో ఐశ్వర్యవంతులు అవుతారు. సోమవారం కాకుండా మిగతా రోజుల్లో ఎండు ఖర్జూరం, ద్రాక్ష పండ్లు, క్రిస్మస్ కొబ్బరికాయ నైవేద్యంగా పెడితే మంచిది. సో ఫ్రెండ్స్, మరి ఇలా చేయండి. తప్పకుండా ఆ శివుని ఆశీర్వాదంతో మీరు ధనవంతులు అవ్వడం ఖాయమని మీరు ఆధ్యాత్మిక నిపుణులు అంటున్నారు. సో ఫ్రెండ్స్, ప్రయత్నించండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching friends.